ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారైనా కూడా అమ్మవారికి చల్లపోయడం చాలా మంచిదండి. చల్ల అంటే ఏంటో కాదండి, అంబలి. అమ్మవారికి అంబలి పోస్తాం కదా ఉగాది టైంలో. మరి ఉగాది టైంలో కుదరకపోయినా నార్మల్ డేస్లో కూడా ఒక మంగళవారం కానీ ఆదివారం కానీ మీ ఊరి గ్రామదేవతకి ఇలాగ చల్లైతే పోయండి. ముఖ్యంగా ఇంట్లో పిల్లలకి చాలా మంచిదనమాట. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు అనేటివి రావు. నేనైతే ముందు రోజు తలస్నానం చేసేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా కడిగేసి ముగ్గులు వేసేసుకొని అంబలి కాసి పెట్టుకున్నాను. ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగు అలాగే బయట ప్యాకెట్ ఏదైనా పర్వాలేదు తెప్పించుకొని ఈ విధంగా మొత్తం పెరుగుతో అయితే మిక్స్ చేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అలాగే కొత్తిమీర పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అమ్మవారికి తీసుకెళ్లాల్సిన పాత్రలో అయితే వేసి కలిపి రెడీ చేసేసుకున్నాను.